rameshwaram యాత్ర మనకు అనేక ఐతిహాసిక విషయాలను గుర్తు చేస్తుంది. రామేశ్వర పట్టణం నుండి భారతదేశపు చిట్ట చివరి ప్రదేశాల్లో ఒకటైన Dhanushkodi కి వెళ్ళే మార్గంలో కనిపిస్తున్న ఈ సముద్ర జలాలు బంగాళాఖాతంలో భాగం. Dhanushkodi ని చూసిన తర్వాత తిరుగు ప్రయాణంలో Dhanushkodi rameshwaram మార్గంలో ప్రధాన రహదారి నుండి ఒక కిలోమీటరు దూరంలో ఉన్న ఈ దీవి శ్రీరాముడు vibhishan కి పట్టాభిషేకం చేసిన ప్రదేశంగా భావించబడుతుంది. Dhanushkodi ని సందర్శించిన యాత్రికులు తిరుగు ప్రయాణంలో ఈ ప్రదేశానికి వస్తారు. శ్రీలంకను చేరుకునేందుకు వానర సైన్యం సహాయంతో శ్రీరాముడు ఈ ప్రదేశం నుండే సేతువు నిర్మాణం ప్రారంభించారని భక్తులు విశ్వసిస్తారు. నీళ్లపై తేలియాడే శిలలతో రామసేతు నిర్మాణం జరిగిందన్నది ఐతిహాసిక గాథ. ఈ ప్రదేశపు సముద్ర జలాలలో మనకు ఇటువంటి విశిష్టమైన ఆకృతులు కనిపిస్తాయి. నీటిపై తేలియాడే శిలల వంటి ఈ ఆకృతులు సముద్ర జీవుల శిలాజాలతో ఏర్పడ్డవి. ఈ శిలలను సముద్రంలో వేయడం ద్వారా తాము కూడా రామసేతు నిర్మాణంలో పాలు పంచుకున్నట్లుగా ఇక్కడకు వచ్చిన భక్తులు భావిస్తారు. rameshwaram యాత్ర మనకు అనేక ఐతిహాసిక, భౌగోళిక, చారిత్రక విశేషాలను గుర్తుకు తెస్తుంది.